Karimnagar లో భవన నిర్మాణానికి కార్మికుల సమావేశం. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నుండి అమలవుతున్న సంక్షేమ పతన ప్రైవేటు ఏజెన్సీలకు కట్టబెడుతూ కార్మిక లోకానికి తెలంగాణ ప్రభుత్వం భవన కార్మిక శాఖ అధికారులు భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం చేయుచున్నందున 1996లో అమలైన చట్టమును కార్మిక సంక్షేమం కోసమే సంక్షేమ బోర్డు నిధులు ఖర్చు చేయవలసినటువంటి కార్మిక శాఖ అధికారులు దుర్వినియోగం చేస్తున్నారు. అట్టి దుర్వినియోగం కాకుండా మన karimnagar కొత్త జిల్లా 75,000 మందికి పైగా కార్మికుల హక్కులు కాపాడడం కోసం సుదీర్ఘ పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఎట్లా ఉందంటే, మేడలు కడతారు, పూరి గుడిసెలో నివసిస్తారు, ఆ స్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 1996లో సంక్షేమ బోర్డు అమలైంది. మన రాష్ట్రానికి వచ్చేవరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2004లో ఈడ సంక్షేమ బోర్డు 9లో అమలు జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సవితల్లి ప్రేమనే. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీలు పెట్టి ఈ సంక్షేమ పథకాలు ఎగగొట్టాలనే దాని మీద చూస్తూ ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణంలో భాగంగానే జిల్లా నిర్మాణం ఇక్కడ పోరాటాన్ని నిర్మించడం కోసం సన్నాహం అవుతున్నాం. దానికి సంబంధించిన కరపత్రం మేము ముందు కూడా పెడతా ఉన్నాం. ముఖ్యంగా 2009 నుంచి 13 వరకు ఆరోగ్య పరీక్షల మీద ఒక కార్మికునికి 3,500 రూపాయల చొప్పున సంవత్సరం పొడుగునా 3 సార్లు టెస్ట్ చేస్తారు. అది 1300-1500 కోట్లు వచ్చినాయి ప్రతి జిల్లాకు. అవి ఎక్కడ పోయినా ఎవరికి అద్దు లేదు. వాళ్ళ ఏజెన్సీలు, థర్డ్ పార్టీ ఏజెన్సీలు ఎన్ఏసి, సిఏసి, సెట్విన్ ఈ సంస్థలే మిగతా ఉన్నాయి.